అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక అంశాలపై సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2023 జూలై 1 నుంచి అమలయ్యేటటువంటి కొత్త పీఆర్సీకి సంబంధించి సరికొత్త నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక అంశాలపై దశల వారీగా ఉద్యమం అని చెప్పేసి ఎస్టీయూ కీలకమైన ప్రకటన విడుదల చేయడం జరిగింది. పీఆర్సీని అమలు చేయడం, మధ్యంతర భృతి మంజూరు చేయడం, ఆర్థిక బకాయిల చెల్లింపులకి సంబంధించి మేనిఫెస్టో అమలు చేయాలని కోరుతూ దశల వారీగా ఉద్యమాలు చేపడుతున్నట్లు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మల్లు రఘునాథ్ రెడ్డి, ఎల్ సాయి శ్రీనివాస్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. సిపిఎస్ విధానాన్ని మళ్లీ పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామని, మెరుగైన పీఆర్సీని అమలు చేస్తామని, అధికారంలోకి రాగానే మధ్యంతర భృతి అది కూడా 30%తో ప్రకటిస్తామని కూటమి మేనిఫెస్టోలో అయితే పర్టికులర్గా పొందుపరిచింది. అయితే సిపిఎస్పై ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు అయితే జరపలేదు. ఇక 2023 నుంచి 23 జూలై నుంచి అమలు కావాల్సిన 12వ PRC committee ఏర్పాటుపై ఆలస్యం చేస్తున్నారని, ఈ డిమాండ్లపై ఈ నెలాఖరు వరకు కూడా ఈ నెలాఖరున మండల స్థాయిలో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ జిల్లా కలెక్టరేట్ల వద్ద బడ్జెట్ సమావేశాల సమయంలో చలో విజయవాడ కార్యక్రమాలు చేపడతాం. ఈ ఉద్యమంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొనాలి అని యుఎస్టియు వారు పిలుపునివ్వడం జరిగింది. సో ఈ విధంగా కొత్త PRC 30%తో మధ్యంతర భృతికి సంబంధించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఈ విధంగా సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగులకు క్లియర్ చేయాల్సిన ఆర్థిక అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేయాలండి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలన్నీ చెల్లించాలి. ఒక్క ఉద్యోగికి వారి యొక్క పే స్కేల్స్ని బట్టి నియర్లీ 2 నుంచి 3 ల్యాక్స్ వరకు అమౌంట్ అయితే బకాయిల రూపంలో ఇవ్వాల్సి అయితే ఉంది. అలాగే PRC ఏర్పాటు కమిటీని ఏర్పాటు చేయాలి. ఈలోగా ఉద్యోగులు నష్టపోకుండా 30%తో మధ్యంతర భృతిని ఇవ్వాలి అని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have nice day.